నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి మండలం దేవలంపల్లి గ్రామంలో ప్రభుత్వ బీసీ బాలుర వసతి గృహం నందు అవుట్ సోర్సింగ్ వాచ్మెన్ గా పనిచేస్తున్న ఖాదర్ బాషా కు ఏ ప్రాతిపదికన అవార్డు ప్రకటించారో, వసతి గృహంలో వాచ్మెన్ గా పనిచేస్తున్న ఖాదర్ బాషా వసతి గృహంలోకి పిల్లలను చూసుకోవడానికి వచ్చే తల్లిదండ్రులపైన, సమస్యల పరిశీలన కొరకు వసతి గృహానికి వచ్చే విద్యార్థి సంఘాలపైన విచక్షణ రహితంగా ప్రవర్తించేవారు. ఇలా జరుగుతున్న క్రమంలోనే ఏఐఎస్ఏ విద్యార్థి సంఘం తరపున రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ ఉదయం సమయంలో ఆ వసతి గృహ పరిశీలన కొరకు నేను వెళ్ళగా, వసతి గృహం లోపల వార్డెన్ రమణయ్యతో మాట్లాడుతూ ఉండగా బయట ఉన్న ఈ ఖాదర్ బాషా అనే వ్యక్తిని బండిని ధ్వంసం చేయడంతో పాటు నా వాహనం యొక్క టైర్లకి ఇనుప కమ్మీలతో పెద్ద పెద్ద రంధ్రాలు వేయడం జరిగింది. ఇది ఎలా జరిగింది అని నేను వార్డెన్ ని అడుగుతున్న క్రమంలో ఉద్దేశపూర్వకంగానే ఖాదర్ బాషా కల్పించుకుని నాపై దాడికి యత్నించి నా బండిని ధ్వంసం చేసి రెండు చక్రాలకు ఇనుమ కమ్మిలతో రంధ్రాలు చేయడంతో పాటు నోటితో చెప్పలేని విధంగా దుర్భాషలాడారు. నేను వెంటనే ఈ విషయం పైన లక్కిరెడ్డిపల్లి పోలీస్ స్టేషన్ లో సిఐ, ఎస్ఐ దృష్టికి తీసుకుని వెళ్లడం జరిగింది.
లక్కిరెడ్డిపల్లి మండలం దేవలంపల్లె ప్రభుత్వ బీసీ బాలుర వసతి గృహం నందు వాచ్మెన్గా పనిచేస్తున్న ఖాదర్ బాషాపై చర్యలు తీసుకోవాలని ఆల్ ఇండియా స్టూడెంట్స్ అసోసియేషన్గా కోరుతున్నాం. ఎందుకంటే అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో నేను ఆ వసతి గృహ పరిశీలన కొరకు వెళ్ళిన క్రమంలో నా బండిపై నాపై దాడికి యత్నించిన ఆ ఖాదర్ బాషా నా బండికి రెండు రెండు టైర్లకు ఇనుప కమ్మీలతో రంధ్రాలు చేయడంతో పాటు నా బండిని ధ్వంసం చేసిన ఆ ఖాదర్ బాషాపై లక్కిరెడ్డిపల్లి పోలీస్ స్టేషన్లో నేను కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసు కోర్టులో ఉన్న క్రమంలోనే ఈ జిల్లా బి బీసీ డిపార్ట్మెంట్ అధికారులు అతనికి కేవలం కోర్టు కే కోర్టులో కేసు జరుగుతున్న క్రమంలోనే అతనికి జిల్లా ఉత్తమ వాచ్మెన్గా అవార్డు ప్రకటించడం జరిగింది, అతనికి అందజేయడం జరిగింది. కేవలం అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ అయినటువంటి ఈ ఖాదర్ బాషాను జిల్లా ఉన్నత బీసీ అధికారులు ఎందుకు అంత శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం వచ్చింది? ఎందుకు అతనికి ఈ అవార్డు ప్రకటించడం జరిగింది? ఏ కేవలం ఇతన్ని ఇంత ప్రోత్సహిస్తున్నటువంటి అధికారుల ఉద్దేశం ఏంటి? ఇతనికి జిల్లా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఎంతోమంది ఈ వాచ్మెన్లు అయితేనేమి, వర్కర్లు అయితేనేమి, ఈ కుక్కర్లు అయితేనేమి ఎంతోమంది పనిచేస్తున్నారు శాశ్వతంగా ప్రభుత్వ ఉద్యోగులుగా. అటువంటి వాళ్ళకు ఈ అవార్డు ఇవ్వకుండా కేవలం అవుట్సోర్సింగ్ అయినటువంటి ఈ ఖాదర్ బాషాకు ఈ అవార్డు ఇవ్వడం వెనుక అంతర్యం ఏమిటి అని ఆల్ ఇండియా స్టూడెంట్స్ అసోసియేషన్గా మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఇతను ఇతని పైన అనేక రకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి, అనేక రకమైన కేసులు కూడా ఇతని పైన ఉన్నాయి. ఇతనికి కేవలం ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ అయినంత మాత్రాన ఇతనికి ఒక జిల్లా ఉత్తమ బీసీ డిపార్ట్మెంట్ అవార్డు ప్రకటించడం ఏ ఏ ఎంతవరకు సమంజసమని నేను కోరుతున్నాను. ఇతని పైన ఈ జిల్లా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకోకపోతే ఎంతవరకైనా ఈ విషయాన్ని తీసుకుపోవడానికి మా ఆర్గనైజేషన్ తరపున, మా సంఘం తరపున రాష్ట్ర స్థాయిలో కూడా ఈ రాష్ట్ర స్థాయి బీసీ కమిషనర్ కూడా కలవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇట్లాంటి పెంపుడు కుక్కలను పెంచుకుంటూ ఈ పెంపుడు కుక్క ద్వారా వచ్చినటువంటి విలేకరుల పైన, విద్యార్థి సంఘాల పైన దాడులకు ప్రేరేపించి ఈ జిల్లా అధికారులు ఇతన్ని ఇలాంటి పెంపుడు కుక్కలను తయారు చేస్తున్నారు. ఇలాంటి పెంపుడు కుక్కలకు భయపడే ప్రసక్తే ఉండదు. ఇలాంటి పెంపుడు కుక్కను ఏ విధంగా అయితే ఏ విధంగా అయితే వాళ్ళు ప్రోత్సహిస్తున్నారో ఆ పెంపుడు కుక్కకు ఖచ్చితంగా మేము బుద్ధి చెబుతామని ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ అసోసియేషన్గా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే నాకు జరిగిన నష్టానికి, నాకు జరిగిన అవమానానికి ఈ ఏ ఏ రూపంలో కూడా వాని ద్వారా నాకు నా బండికి నా నష్టపరిహారం అందలేదు. అటువంటి తప్పు నా కొడుక్కి మళ్ళా నా పైన దాడికి చేసినటువంటి ఒక కారణం చేత నా పైన దాడి చేసి వచ్చినటువంటి విద్యార్థి సంఘాల పైన దాడులు ఉసుగొల్పేటువంటి ఈ ఈ వీనిపైన వీ వీనికి ఉత్తమ జిల్లా అవార్డు ఇవ్వడానికి కారణం ఏమై ఉంటుందని నేను వ్యక్తపరుతున్నాను. అసలు ఏ ప్రాతిపదికన వీనికి జిల్లా ఉత్తమ బీసీ వాచ్మెన్గా అవార్డు కల్పించారు అనేటువంటిది బహిరంగ ప్రపంచానికి తెలియజేయాలని అవి నేను ఈ ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ అసోసియేషన్గా వ్యక్తపరుస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి పెంపుడు కుక్కలను పెంచుకుంటూ ఈ పెంపుడు కుక్క ద్వారా లబ్ధి పొందేటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. ఈ పెంపుడు కుక్కను ఈ పెంపుడు కుక్కను ఖచ్చితంగా డిపార్ట్మెంట్ వారు ఎందుకు ప్రోత్సహిస్తున్నారో బాహ్య ప్రపంచానికి తెలియజేయాలని నేను వ్యక్తపరుస్తున్నాను. నేను ఈ ప్రభుత్వాన్ని, ఈ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారిని.